వెల్కమ్ టు థర్టీ నిరంతరం శ్యామ్ కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ పదహారు నెలలుగా మెగా డిఎస్సి పేరుతో కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను దగా చేసిందన్నారు ఇప్పటికీ ఉద్యోగాల ప్రక్రియ పూర్తి చేయకుండా చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ డ్రామాలు చేస్తున్నాడని అన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఉద్యోగాలు తొలగించడమే తప్ప ఉద్యోగాలు ఇవ్వడం లేదన్నారు మొదటగా రెండు లక్షల నలభై వేలు వాలంటీర్ల ఉద్యోగాలను తొలగించడం రేషన్ వాహనాలను తొలగించి అందులో ఉన్న ఉద్యోగులను రోడ్డున పడేయడం ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న వారిని తీసివేయడం వెలుగు యానిమేటర్లను అడ్డగోలుగా తొలగించడం అలాగే కొన్ని వందల మంది ఆప్కాస్ ఉద్యోగులను తొలగించడం కూటమి ప్రభుత్వం చేసిన దుశ్చర్యల్లో భాగమేనన్నారు యాభై వేల మందితో మెగా డీఎస్సీ ఇస్తామని నిరుద్యోగులను కూటమి ప్రభుత్వం పదహారు నెలలు మభ్యపెట్టి పదహారు వేల టీచర్ ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చిందన్నారు లక్ష ముప్పై ఏడు వేల సచివాలయ ఉద్యోగాలను కేవలం రెండు నెలల్లోనే భర్తీ చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అన్నారు పదహారు వేల టీచర్ పోస్టులకు అభ్యర్థులను కూటమి ప్రభుత్వం పదహారు చెరువుల నీళ్లు తాగేలా చేస్తుందని మండిపడ్డారు అయితే వీళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే మెగా డిఎస్సి తీసుకొని వస్తాము సుమారుగా యాభై వేల పోస్టులు మేము ఫిల్ చెప్పి నిరుద్యోగులు చెప్పి కూడా మభ్య పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకంగా మెగా డిఎస్సి అని చెప్పి కేవలం పదహారు వేల పోస్టులు మాత్రమే ఫిల్ చేసేదానికి సంతకం పెట్టడం కూడా జరిగింది అయితే ఇదే డిఎస్సి ని జగన్మోహన్ రెడ్డి గారు రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి దాన్ని డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ ఇంప్లిమెంట్ కాకుండా కోర్టుకి కలిసి ఎలక్షన్ వస్తా ఉందని చెప్పి ఆ నోటిఫికేషన్ ఇంప్లిమెంట్ చేసి వీళ్ళు జూన్ లో మొట్టమొదటి సంతకం పెట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా పదహారు నెలలండి మొట్టమొదటి సంతకం పదహారు వేల ఉద్యోగాలకు పెట్టి పదహారు నెలలు పూర్తయ్యి వీళ్ళందరినీ కూడా అంటే ఈ సుమారుగా నాలుగు లక్షల మంది దీనికి అప్లై చేస్తున్నారు వీళ్ళందరినీ కూడా పదహారు చెరువుల నీళ్లు కైపు పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం ఈ రోజు కనుక టోటల్ గా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోమని చెప్తా ఉన్నారు ఈ ప్రక్రియలో జరిగినటువంటి మోసాలని ఎక్కడైతే మెరిట్ స్టూడెంట్స్ ఏ విధంగా మోసపోయినారో నేను ఈ రోజు ప్రజలందరికీ కూడా తెలియచేయడానికి ముందుకు రావడం కూడా జరిగింది ఎక్కడ కూడా పరీక్షల నిర్వహణలో అన్యాయం జరిగింది అవకతవకలు జరిగినాయి ఆ తర్వాత సెలక్షన్స్ లో అదే విధంగా జరిగింది అదే విధంగా రేపు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ విషయంలో కూడా ఎంత అవమానిస్తా ఉన్నారన్న విషయాన్ని కూడా నేను దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాను ఇక్కడ మొట్టమొదటి సంతకం జూన్ నాలుగో తేదీన వీళ్ళు పెట్టిన తర్వాత మళ్ళీ వీళ్ళే కోల్పో కేసు వేయించడం కానీ మరలా ఇంకొకసారి టెక్ నిర్వహించాలన్నది కానీ ఇవన్నీ కూడా ప్రాసెస్ ని డిలే చేయడం దీంతో పాటుగా ఎగ్జామినేషన్ సిస్టమ్ అండి డిఎస్సి ఎగ్జామినేషన్ సిస్టమ్ సెషన్స్ పాటు అంటే మాములుగా తెలంగాణలో కానీ ఇటీవలే బీహార్ లో కూడా డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి సుమారుగా లక్ష మంది ఉద్యోగులను వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు అందరూ కూడా సింగిల్ డే లో మన దగ్గర సుమారుగా ఇరవై రెండు పాటు ఎగ్జామ్స్ ని సుదీర్ఘంగా నిర్వహించినారు ఈ విధంగా నిర్వహించిన దాని వల్ల మెరిట్ స్టూడెంట్స్ అంతా కూడా ఈ రోజు మోసపోయినారు మెరిట్ స్టూడెంట్స్ కి అన్యాయం జరిగిందనే విషయాన్ని కూడా నేను ప్రజల దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను ఎక్కడ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు జరిగినాయంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే సిబిఎస్ఈ కిళికాయలకి అంటే టెన్త్ స్కూల్ స్టడీ స్కూల్ ఎడ్యుకేషన్ లో లో చదివినటువంటి వాళ్ళకి లో ఫస్ట్ టైం లో మన స్టేట్ లో ఫస్ట్ టైం వాళ్ళకి ఎలిజిబిలిటీ తీసేస్తున్నావు అని చెప్తున్నారు అదే సిబిఎస్ఈ జరిగిన వాళ్ళని టెక్ట్ రాయించినారు టెక్ ఎందుకు రాయిస్తారు డిఎస్సి కోసం ముందుగా టెక్ రాసుకుంటారు మరి టెక్ట్ రాసి వారీ కూడా ఎలిజిబిలిటీ లో తీరా తీర డిఎస్సి రాయాలనేటప్పటికీ చదివే వాళ్ళు అనార్హుల్ అని చెప్పినారు ఇప్పుడు ఎక్కడ కూడా లేదు ఏ కంట్రీలో కూడా మన స్టేట్ లో కూడా ఇప్పుడు దాకా డిఎస్సి కి సిబిఎస్ఈ చదివిన వాళ్ళు అని చెప్పినటువంటి పరిస్థితి ఇక్కడే కనపడుతుంది దానికి కారణం ఏం చెప్తారు వాళ్ళు ఫస్ట్ లాంగ్వేజ్ వచ్చి ఇంగ్లీష్ లో చదువుతా ఉన్నారు సెకండ్ లాంగ్వేజ్ తెలుగులో చదువుతా ఉన్నారు కాబట్టి సిబిఎస్ఈ చదివే వాళ్ళు అని చెప్పి చెప్పినారు పాపం వాళ్ళు టెక్ట్ కూడా మాకు ఎలిజిబిలిటీ ఇస్తున్నారు కదా టెక్ట్ రాసినాము కూడా ఎలిజిబుల్ అయినాము మరి డిఎస్సి వచ్చినప్పటికి ట్రీట్ చేసి డిఎస్సి రాయకుండా ఎందుకు చేస్తా ఉన్నారంటే వాళ్ళ మొర ఆలోచించినటువంటి పరిస్థితి కూడా కనిపి ఈ రోజు ఎంతో ఆశతో టెక్ట్ రాసి చదువుకొని బిఎడ్ కానీ డిఎడ్ కానీ చదువుకొని టెక్ట్ రాసి ఈ రోజు డిఎస్సి వాళ్ళందరినీ కూడా ఎలిజిబిలిటీ తీసుకోకుండా వారందరినీ పక్కన పెడితే వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎంత వాళ్ళ గోస తగ్గుతా ఈ రోజు గవర్నమెంట్ గా అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు రెండో పాయింట్కి వచ్చేటప్పటికి ఇంత సుదీర్ఘ కాలం పాటు వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కేవలం నలభై ఐదు రోజుల లోపల ఎగ్జామ్ పెడతామని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది అందరూ కూడా చెప్పినారు ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారో తెలియదు అని చెప్పి మేమేదో ఉద్యోగాల్లో ఉన్నాము ఈ రోజు నుంచి సెలవు బిడ్డ చదువుకోవాలన్నా కూడా కనీసం సిలబస్ అంతా ప్రిపేర్ కావాలంటే మూడు నెలల సమయం పడుతుంది కనీసం మూడు నెలల సమయం ఇచ్చి మీరు డిఎస్సి పెట్టండి అని ఈ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో మీకు సోకాల్డ్ ఇన్స్టిట్యూషన్స్ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు Thank you. ఇంటర్మీడియట్ కాలేజెస్ కి సంబంధించి కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ ఏ ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూషన్స్ లో వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటామన్నారు ఈ ఉద్యోగాలు చేసుకునేటప్పుడు మూడు నెలల సమయం కనుక ఎగ్జామినేషన్స్ కనిపిస్తే కూడా మూడు నెలలు కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ రాకుండా సెలవులు పెట్టి ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవుతామన్న ఆలోచనతో ఈ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్ గవర్నమెంట్ మీద ఒత్తిడి చేసి వారికి ఆ మూడు నెలల సమయం ఇవ్వము కేవలం నలభై ఐదు రోజులు మాత్రమే సమయం ఇస్తాము ఈ నలభై ఐదు రోజుల లోపల బిఎస్సీ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసుకోవాలని చెప్పి సుమారుగా నాలుగు లక్షల మంది ప్రిపేర్ అయ్యే సందర్భంలో కేవలం నలభై ఐదు రోజుల సమయం ఇచ్చి వాళ్ళు నెత్తి నోరు మూడు నెలల సమయం మొత్తం సిలబస్ అంతా ప్రిపేర్ కావాలంటే మాకు మూడు నెలల కోచింగ్ తీసుకెళ్ళడం వెళ్లాలన్నా కూడా మాకు సమయం కావాలని వాళ్ళు ఎంత ప్రాధాయపడినా కూడా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకు లొంగి కేవలం నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్స్ పెట్టేసి దాన్ని పూర్తి చేయడం కూడా జరిగింది ఇరవై రెండు సెషన్స్ లో ఎగ్జామ్స్ కూడా పెట్టినారు అదే విధంగా ఇంకొక ప్రధానమైనటువంటి ఇష్యూ వీళ్ళు ఇరవై రెండు సెషన్స్ లో ఎగ్జామ్స్ పెట్టారు పక్కన తెలంగాణ కానీ బీహార్ లో ఆఫ్ లైన్ లో ఒకే రోజు ఎగ్జామ్ ని కంప్లీట్ చేసి వారందరికీ కూడా రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగింది మన దగ్గర ఇరవై రెండు సెషన్స్ లో ఎగ్జామ్స్ పెట్టిన వల్ల నార్మలైజేషన్ అనే ఒక ప్రక్రియను తీసుకొని వచ్చినారు ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో ఎన్నో డిఎస్సిలు జరిగినాయి ఏ డిఎస్సి లో కూడా ఎలాంటి ప్రాసెస్ లేదు ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ వల్ల ఎంత అన్యాయం జరిగిందన్నది నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను నార్మలైజేషన్ ప్రాసెస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్ లో యావరేజ్ మార్క్స్ తగ్గొచ్చు ఇంకొక సెషన్స్ లో యావరేజ్ పెరగచ్చు వేరే వేరే పేపర్లు ఇస్తాయి దానికి ఏం చేసినారంటే తక్కువ యావరేజ్ వచ్చినప్పుడు ఈ పేపర్ కష్టంగా ఉచుండి ఉంటుంది అందుకని యావరేజ్ మార్క్స్ తగ్గినాయి అని చెప్పి వాళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళకి మార్కులు గవర్నమెంట్ పెంచేసింది కానీ యాక్చువల్ గా యావరేజ్ మార్క్స్ ఎందుకు తగ్గినాయి అంటే కొన్ని సెషన్స్ లో కొన్ని దగ్గరలో అంటే తమిళనాడులో ఉన్నటువంటి వాళ్ళు కానీ అదేవిధంగా కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఒరిస్సాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ మహారాష్ట్రలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వారందరూ కూడా మన స్టేట్ లో బార్డర్ డిస్ట్రిక్ట్స్ లోకి వచ్చి ఊరికి అటెంప్ చేయడం అంటే డిఎస్సి అక్కడ కూడా వెళ్ళి మేము డిఎస్సి అటెంప్ చేస్తాం మాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అన్న ఉద్దేశంతో వారందరూ కూడా అప్లై చేస్తారు చుట్టుపక్కల ఉర్దూ మీడియా వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా అక్కడ అప్లై చేసినందువల్ల ఆ సెషన్స్ లో వాళ్ళు కనుక పడితే వాళ్ళు ఏదో నార్మల్గా ప్రిపేర్ కావడం ఇంకొకటి కూడా ఇంగ్లీష్ మీడియం చదువుతున్న వాళ్ళందరినీ కూడా ఒకే సెషన్స్ లో వేసినటువంటి పరిస్థితి ఉంది కూడా కూడా ఒక దగ్గర సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటా కేవలం వస్తే వస్తుంది పోతే పోతునే అని చెప్పి ఆ ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళంతా కూడా వచ్చి రాస్తే వాళ్ళు చదివిన వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా ఏ సెషన్స్ అయితే పడ్డాలో ఆ సెషన్స్ లో యావరేజ్ మార్క్స్ తగ్గిస్తున్నాయి ఆ సెషన్స్ లో యావరేజ్ మార్క్స్ తగ్గిన దాని వల్ల ఆ సెషన్స్ లో జరిగినటువంటి వాళ్ళకి పేపర్ కష్టంగా వచ్చిందని భావించి ఆ సెషన్స్ లో ఉండే వాళ్ళకి సుమారుగా నాలుగున్నర నాలుగు పాయింట్ ఏడు మార్కులు దాకా కూడా వాళ్ళకి పెంచి ఎక్స్ట్రాగా ఒక్కొక్కరికి యాడ్ చేస్తున్నారు ఆ సెషన్స్ లో ఉండే వాళ్ళకి మార్కులు అన్ని కూడా అదనంగా వచ్చింది దానివల్ల ఎక్కడైతే కష్టపడి చదువుకున్నారో కష్టపడి పరీక్షలు రాసినారో అక్కడ వచ్చినటువంటి వాళ్ళకి ఏ మార్కులు పెంచాల సో వాళ్ళు అన్యాయం అయిపోయినారు ఈరోజు కొన్ని సెషన్స్ లో మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు మార్నింగ్ సెషన్ లో చదివే వాళ్ళకి జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ మార్క్స్ యాడ్ చేసినారు ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ లో అదే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం సెషన్ లో రాసిన వాళ్ళకి ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ మార్క్స్ యాడ్ చేస్తారు అంటే ఇక్కడ నాలుగు మార్కులు ఆ సెషన్స్ లో రాసిన వాళ్ళందరికీ యాడ్ అయిపోయినాయి ఇట్లా ఈ సెషన్స్ లో ఉండే వాళ్ళందరికీ మాక్సిమం ఎక్కడెక్కడైతే ఆ ఇతర స్టేట్స్ లో నుంచి రాస్తారో వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ అక్కడ ఉద్యోగాలు వచ్చినాయి అదే విధంగా ఇంకొక సెషన్ కూడా పదమూడు ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీన సెకండ్ షిఫ్ట్ లో రాసినటువంటి వాళ్ళకి ఫోర్ పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ యాడ్ చేసినారు కొన్ని సెషన్స్ లో ఏమో సున్నా పాయింట్ ఐదు సున్నా పాయింట్ ఏడు ఐదు కొన్ని సెషన్స్ లో ఏమో నాలుగు పాయింట్ రెండు ఐదు నాలుగు పాయింట్ ఏడు ఐదు ఇలా యాడ్ చేస్తున్నారు వల్ల ఏవైతే హయ్యర్ మార్క్స్ యాడ్ చేసినారో ఆ సెషన్స్ లో ఉండే వాళ్ళకే మొత్తం ఉద్యోగాలు వచ్చినాయి అలా కాకుండా కష్టపడి మంచి మార్కులు తెచ్చుకొని మిగతా వాటిల్లో యావరేజ్ ఎక్కువ వచ్చేసింది వాళ్ళకన్న ఉద్దేశంతో అక్కడ మార్క్స్ యాడ్ చేయకపోవడం వల్ల ఈ నార్మలైజేషన్ లో వారందరికీ కూడా మార్కులు యాడ్ కాకపోవడం వల్ల ఉద్యోగాలు నేను మీకు ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను కేవలం నాలుగు లక్షల మంది డిఎస్ఎల్ ఎగ్జామ్ రాస్తున్నారు పదహారు వేల మంది ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి ఒక్కసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై లక్షల మంది సచివాలయ ఉద్యోగాల కోసం రాసినారు ఇక్కడ రాసిన నాలుగు లక్షల మంది అయితే అక్కడ లక్షల మంది ఉద్యోగాల కోసం ఇక్కడ కేవలం వేల అక్కడ వేల ఉద్యోగాలను ఫీల్ చేసినారు ఇరవై లక్షల మంది రాసి లక్ష ముప్పై ఏడు వేల ఉద్యోగాలను ఫీల్ చేసేటప్పుడు సింగిల్ డే ఎగ్జామ్ పెట్టి హాఫ్ లైన్ పెట్టి మొత్తం ప్రాసెస్ ను కూడా ఒక నెల ప్రిపరేషన్ కోసం ఇచ్చినారు ఒక నెలలో ప్రాసెస్ కంప్లీట్ చేసి టూ మంత్స్ లోపల ఇరవై లక్షల మంది రాసినటువంటి ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీస్ అందరిలో నుంచి కూడా లక్ష ముప్పై ఏడు వేల ఉద్యోగాన్ని ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా అవకతవకలు జరగకుండా ప్రాసెస్ ని కంప్లీట్ చేసినటువంటి గణక జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అయితే మీరు కేవలం నాలుగు లక్షలు మూడున్నర లక్షల మంది నాలుగు లక్షల మంది మధ్యలో మాత్రమే పరీక్షలు రాసి కేవలం పదహారు మంది రాయడానికి పదహారు వేల మంది ఉద్యోగాలను ఫీల్ చేయడానికి మీరు ఇరవై రెండు సెషన్స్ లో ఎగ్జామ్స్ పెట్టి ఒక నార్మలైజేషన్ ప్రాసెస్ ప్రాసెస్ తీసుకొని వచ్చి మీకు ఇష్టం వచ్చినటువంటి సెషన్స్ లో మార్పులు యాడ్ చేసి ఆ సెషన్స్ లో ఉండే వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు ఇస్తే ఇది ఏ విధమైనటువంటి పారదర్శిస్తుంది మీరు ఒక్కసారి ఆలోచించండి ఇంత ఘోరమైనటువంటి ప్రాసెస్ నార్మలైజేషన్ ప్రాసెస్ మన రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగిందా దానికి కృష్ణారెడ్డి గారు నేను కన్వీనర్ ఆఫ్ మాట చెప్తారు ఇది ఇంటర్నేషనల్ ప్రాసెస్ అందుకే నార్మలైజేషన్ తీసుకొని అంటారు అసలు నార్మలైజేషన్ అనేది ఇంటర్నేషనల్ ప్రాసెస్ అయితే అసలు డిఎస్సి అంటే ఏంటయ్యా డిస్టిక్ లేదా సెలక్షన్ కమిటీ డిస్టిక్ లెవెల్ ఎగ్జామ్ ఇది ఒక డిస్టిక్ వారీగా జరిగేటువంటి దాన్ని మీరు ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్ తీసుకొని వచ్చి ఇక్కడ మేము ఇంప్లిమెంట్ చేస్తామంటే మీకు ఇంకొక విషయం కూడా తీసుకొని వస్తా ఉన్నా పీజీ నీట్ ఉంటుంది అంటే మెడిసిన్ చేరడానికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ లో కూడా ఇలానే డిఫరెంట్ సెషన్స్ లో పెట్టి అక్కడ యావరేజెస్ తీసుకునే పరిస్థితి కనపడతా ఉన్నప్పుడు సుప్రీం సుప్రీంకోర్టుకు వాళ్ళు వెళ్తే ఈ సంవత్సరం అలా చెయ్యొద్దు దీని వల్ల ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులందరూ కూడా నష్టపోతా ఉన్నారు మీరు సింగిల్ డే లోనే కంప్లీట్ చేయండి అంటే వాళ్ళు త్రీ మంత్స్ ఎగ్జామ్స్ ని పోస్ట్ పోన్ చేసుకొని సింగిల్ డే లోనే ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి చేసి దాన్ని రిజల్ట్ ఇచ్చి దాన్ని ప్రాసెస్ తీసుకున్నంతా ఉన్నారు మరి అలా నేషనల్ లెవెల్లో జరిగేటువంటి పీజీ నీట్ ఎగ్జామ్ ని కూడా ఇలా సెషన్ల వారీగా జరగకుండా చేసినప్పుడు మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో జరగాల్సినటువంటి ఒక సెలక్షన్ కమిటీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ ని మీరు నార్మలైజేషన్ అని చెప్పి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఇంటర్నేషనల్ లెవెల్లో అని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లకాయలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ప్రతి ఒక్క దాంట్లో కూడా పబ్లిసిటీ నేను మీకు ఇప్పుడు ప్రధానమైనటువంటి ఒక తీసుకొని ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు ఈ పబ్లిసిటీ ఎంత ప్రయారిటీ ఇస్తా ఉన్నారంటే పుస్తకాలు జరిగిన కూడా పబ్లిసిటీ కొన్ని వందల మంది చచ్చిపోయినా పర్వాలే పెన్షన్ ఇచ్చినా కూడా పబ్లిసిటీ సుమారుగా ఎప్పటిక పదహారు నెలల నుంచి పెన్షన్స్ ఇస్తా ఉన్నారు ప్రతి ఇంటికి ఇరవై మంది ఇరవై ఐదు మంది వెళ్ళి వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చి దాని ఫోటోలు వీడియోలు తీసుకొని వీళ్ళ వీళ్ళ సొంత డబ్బులు ఇచ్చినట్టుగా దాన్ని పబ్లిసిటీ చేసుకుంటారు ఒక నాయి బ్రాహ్మణుడు కనుక ఒక రెండు సెట్ల స్థలం ఇస్తే దానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి దాని యొక్క షూట్ చేసి దాని యొక్క ఈవెంట్ లాగా చేసి దాన్ని పబ్లిసిటీ చేసుకుంటారు ఇవన్నీ కూడా ఎంత అసహ్యంగా ఉన్నాయంటే ఇప్పుడు ప్రధానంగా డిఎస్సి సంబంధించి సుమారుగా పదహారు వేల ఉద్యోగాలు కనుక వీళ్ళు ఫిల్అప్ చేస్తే నిన్నటి రోజున దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ పూర్తి చేస్తే ఆ పదహారు వేల మందికి మీరు ఏం చేయాలా ఎప్పుడు కూడా ఎక్కడ దేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా కూడా మన రాష్ట్రంలో కూడా ఇంతకు ముందైనా ఏ విధంగా జరుగుతుంది ప్రాసెస్ ఆ డిఎస్ లో సెలెక్ట్ అయిన వారికి ఆ డిఇఈఓ ఆఫీస్ లో వాళ్ళందరికీ అపాయింట్మెంట్ అడ్రస్ ఇస్తే వాళ్ళు వెళ్ళి స్కూల్లో జాయిన్ అయ్యే పరిస్థితి ఉంటుంది కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తా ఉన్నారు తెలుసా ఈ రేపటి రోజున అంటే ఎల్లుండి ఆయన తాడేపల్లిలో వీరందరికీ కూడా స్టేట్ లో ఉన్నటువంటి పదహారు వేల మందికి ఆయన అక్కడ అపాయింట్మెంట్ ఆడర్స్ ఇస్తారంట దాని కోసం ఏం చేసినారు ఈ రోజు అందరికి కూడా ఒక మెసేజ్ ఎలిజిబుల్ అయిన కూడా సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఏమైనా నెల్లూరు ఎల్లూరు జిల్లాలో ఉండే వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయిన వాళ్ళంతా గొలముడికి రావాలంటే యువ సాయంత్రానికి అక్కడికి వస్తే అక్కడ నైట్ హాట్ అక్కడే ఉండాలంట ఏమని రాసినారు రేపు అనగా ప్రతినిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున గురువారం అందరూ నాలుగు గంటలకి గొలగోడ ఆశ్రమానికి హాజరు కావాలా మహిళలు వారికి తోడుగా ఒకరిన మాత్రమే తీసుకొచ్చుకోవాలా రాత్రి అక్కడ బస చేయాలా రాత్రి బస చేయడానికి అవసరమైన దిండుతో పట్టి మందులు మీరు తెచ్చుకోవాలా పంతొమ్మిదో తేదీ శుక్రవారం ఉదయాన్ని టిఫిన్ పెట్టి ఆ నుంచి తాడేపల్లికి తీసుకెళ్తాం డిఈఓ గారు ఏర్పాటు చేసిన బస్సులోనే గౌరవ సీఎం గారి సభకు మీరు చేరుకోవాల్సి ఉంటుంది అక్కడ మీకు ఆధార కాపీలు ఇవ్వబడతాయి పేద అదే బస్సులో శుక్రవారం సాయంత్రం గానీ లేదనుకుంటే శనివారం కానీ తీసుకొని వచ్చి మిమ్మల్ని నెల కార్డు పెడతాం మహిళా అభ్యర్థులైతే వారి వెంట ఒక్కరు వచ్చే పని అయితే ఆ ఒక్కరి యొక్క ఫోటో ఆధార్ కార్డు రిలేషన్ డిక్లరేషన్స్ ఇవన్నీ తీసుకొని మీరు కొలగమూడికి రావాలా అక్కడ మీకు ఎంట్రీ అడ్మిషన్స్ ఇస్తామని చెప్పి ఈ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి జిల్లాలో ఉండేటువంటి పదహారు వేల మందిని మీరు తాడేపల్లికి తీసుకొని వచ్చి ముఖ్యమంత్రి గారి చేతులు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామంటే ఎంత మందికి ఇస్తారు ముఖ్యమంత్రి గారు ఒక పది మందికి ఇస్తారు పదిహేను వేల మంది ఏం అక్కడ కూర్చొని సాయంత్రం దాకా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోలేక తీసుకోలేక ఎవరో సాయంత్రం పూట పొద్దుపోయిన తర్వాత ఇచ్చిన తర్వాత ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని మళ్ళా నైట్ అక్కడే కొట్టుకొని లేచి మూడు రోజుల తర్వాత నెల్లూరుకు రావాలా ఇవ్వండి మహిళలు ఉన్నారు గర్భిణులు ఉంటారు రకరకాల వ్యాధిగ్రస్తులు కూడా ఉంటారు వీరందరినీ కూడా మీరు స్టేట్ వైడ్ గా ఉండే పదహారుండి తాడేపల్లికి అని చెప్పి అక్కడ మాత్రమే మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామంటే దేశంలో కాదు ఎప్పుడు ఎక్కడ కూడా ఈ ప్రాసెస్ జరగదు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఇచ్చిన ఉద్యోగాలన్నీ అన్ని కూడా ఎక్కడ కూడా ఎటువంటి ప్రాసెస్ లేదు కేవలం దేశంలో రెండు సందర్భాల్లోనే ఇలా జరిగింది ఎప్పుడు జరిగిందో తెలుసా రెండు వేల పద్నాలుగు డిఎస్సి లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే పద్ధతిని అవలంబించినారు ఆ రోజు చుక్కలు కనపడ్డాయి ప్రతి మహిళ కూడా మళ్ళా రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి మళ్ళా ఈ రోజు ఇదే ప్రాసెస్ తీసుకొచ్చినారు ఈ రెండు సందర్భాల్లో తప్ప నాకు తెలిసి దేశంలో ఇటువంటి సిస్టమ్ ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు కూడా ఉండుండరు సో అట్లా మీరు ఎవరు మీకేం హక్కు ఉంది ఏ విధంగా మీరు వీళ్ళందరినీ కూడా కేవలం పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా తాడే రమ్మని చెప్పి అక్కడ నా చేతుల మీద మీరు అపాయింట్మెంట్ అర్డర్స్ తీసుకోవాలని మీరు ఇచ్చే ఒక పదే పదిహేను అపాయింట్మెంట్ అడ్రస్ కోసం వీళ్ళందరూ కూడా మూడు రోజుల పాటు మహిళలందరూ కూడా అక్కడ ఉండాలంటే ఈ మెసేజ్ ని పెట్టి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్న పరిస్థితి మీరు ఈ రోజు తీసుకొని వస్తే ఇది ఎంతకంటే అవమానం వాళ్ళు వాళ్ళేమి గవర్నమెంట్ ఎంప్లాయీ గవర్నమెంట్ ఉద్యోగం కోసం వాళ్ళందరూ కూడా కష్టపడి చదువు ఉద్యోగాలు తెచ్చుకున్నారు అంతేగాని వాళ్ళు అవమానపడాలని కాదు వారి ఈ విధంగా మీ చేత మీ మెహర్బాణి కోసం వారి ఈ రోజు అష్ట కష్టాలు అవమానపడే పరిస్థితిని మీరు తీసుకొని వస్తామంటే ఉంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా అన్నది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలా ఈ మీకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులు లక్ష ముప్పై ఏడు వేల ఉద్యోగాల్ని సింగిల్ డే ఇస్తే మూడో కంటే తెలియకుండా అపాయింట్మెంట్ ఆఫర్స్ ఇచ్చినారు ఎక్కడ చిన్న అలిగేషన్ లేదు డీఎస్సీలోనే తీసుకుందాం తీసుకుందాము జగన్మోహన్ రెడ్డి గారి డిఎస్సి ఇవ్వలేదు అంటారు మీరు చేసిన పాపాలన్నింటినీ కడుక్కోవడానికే జగన్మోహన్ రెడ్డి గారికి సమయం గడిచిపోయింది మీరు నైన్టీ ఎయిట్ డిఎస్సి అంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మీరు డిఎస్సి వేసి ఇదే విధంగా అక్కడ సుమారుగా నాలుగు వేల యాభై తొమ్మిది మందికి ఆ రోజు అర్హులైన వారందరికీ ఉద్యోగాలు ఇవ్వకుండా మీరు వదిలేస్తే వారందరికీ కూడా నైన్టీ ఎయిట్ డిఎస్ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ నాలుగు వేల యాభై తొమ్మిది మందికి ఉద్యోగాలు ఇచ్చినా కూడా ఎక్కడ కూడా ఆయన వాళ్ళందరినీ పిలిపించి సెలబ్రేట్ చేసుకున్నటువంటి పరిస్థితి కూడా చూడడం అందరికీ ఉద్యోగాలు ఇచ్చినారు వీళ్ళు దిగిపోయే ముందు రెండు వేల పద్దెనిమిది డిఎస్సి వేసి సుమారుగా ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలకి మీరు నోటిఫికేషన్ ఇచ్చి వారందరికి కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా వీళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ రెండు వేల పద్దెనిమిది డిఎస్సి లో ఉన్నటువంటి ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది కూడా అందరికీ సెలక్షన్స్ పూర్తి చేసి అపాయింట్మెంట్ ఆడ్రస్ గుర్తు చప్పుడు లేకుండా ఇచ్చినారు దానికి ముందు మీరు రెండు వేల పద్నాలుగులో మొత్తం అడేపల్లికి పిలిపించుకొని దాన్ని పబ్లిసిటీ చేసుకొని ఆ పబ్లిసిటీ నాలుగైదు రోజుల పాటు మీరు దాని అన్ని కూడా టెలికాస్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంటాయి టూ థౌసండ్ నైన్టీ ఎయిట్ డిఎస్సి లో మీరు వదిలేసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చిన టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సీలో మీరు వదిలేసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా పబ్లిసిటీ కోసం పోలే అలానే టూ థౌసండ్ ఎయిట్ డిఎస్సి లో పదిహేను సంవత్సరాల క్రితం చెందిన డిఎస్సి లో సుమారుగా రెండు వేల నూట తొంభై మూడు మంది ఆ రోజు అర్హులైన వారందరికీ కూడా ఉద్యోగాలు రాకపోయినా కూడా వారందరికీ కూడా పదిహేను సంవత్సరాల తర్వాత ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు అలానే టూ థౌసండ్ నైన్టీన్ స్పెషల్ టీఎస్సీ చేసినా కూడా కేసీబీ వాళ్ళకి వాళ్ళ కోసం ప్రత్యేకంగా రిక్రూట్మెంట్ జరిగిన జరిపినా కూడా ఎక్కడ కూడా వాటన్నింటినీ కూడా ప్రాసెస్ సిస్టమేటిక్ గా కంప్లీట్ చేసి వాళ్ళందరికీ ఇంటి దగ్గరకే టిఎస్సీ కంప్లీట్ చేసి ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు దీని ఏంది పదహారు నెలలు ఆయన ఏదో ఆయన సొంత ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ప్రాసెస్ అంతా కూడా తప్పుదారి పట్టించి ఈ రోజు వారందరినీ కూడా తాడేపల్లికి వచ్చి ఇబ్బందులు పెడతా ఉన్నారంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలన్నది మీరు ఒకసారి చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా చాలా మంది అంటారు పేదవారికి సహాయం చేస్తారు ఉద్యోగాల విషయంలో సరిగ్గా ఇవ్వలేదు అని చాలా కొంతమంది అంటారు నేను ఒకటి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగినటువంటి ఉద్యోగాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో కూడా చరిత్రలో ఎప్పుడు లేనని ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు నేను చెప్పుకోలేకపోయినా అది మా దురదృష్టం అని చెప్పుకోవాలా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎన్నో ఉద్యోగాలు ఇచ్చినాడు ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం ముప్పై రెండు వేల నూట ఎనిమిది ఉద్యోగాలు ఇచ్చారు అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎన్నో ఉద్యోగాలు ఇచ్చారు ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఎనభై ఏడు వేల ఎనభై ఏడు ఉద్యోగాలు ఇచ్చారు ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఎనభై ఏడు ఉద్యోగాలు దీంట్లో రెగ్యులర్ ఉద్యోగాలు రెండు లక్షల ముప్పై ఒక వేల మూడు ఉద్యోగాలు అయితే కాంట్రాక్ట్ ఉద్యోగాలు నలభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు అయితే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు వచ్చి మూడు లక్షల డెబ్బై మూడు వేల నూట అరవై ఒక్క ఉద్యోగాలు ఇన్ని ఉద్యోగాలు మనము జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఇచ్చినా కూడా ఏం పబ్లిసిటీ చేసుకోలేదు వారందరినీ కూడా సగర్వంగా గౌరవంగా చూసినటువంటి ఘనత జగన్ జగన్మోహన్ రెడ్డి గారిది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి మూడు లక్షల తొంభై ఏడు వేల ఉద్యోగస్తులు మాత్రమే గవర్నమెంట్ సెక్టర్ లో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క టర్మ్ ఆరు లక్షల చదువుల ఉద్యోగాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం చూసినాం ఇటువంటి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పరిపాలనని ఎక్కడైనా చూసినామా అన్ని ఉద్యోగాలు ఫీల్ చేసినా కూడా ఎక్కడైనా పబ్లిసిటీకి వెళ్ళామా ఎక్కడైనా ఈ విధంగా అందాన్ని ఒక దగ్గరికి రమ్మని చెప్పి ఇటువంటి ప్రక్రియలు చేసినటువంటి పరిస్థితి మనం ఏ రోజు కూడా ఎప్పుడు కూడా చూడగా సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇంకొక నేను ప్రధానమైనటువంటి ఇష్యూని మీ దృష్టికి తీసుకొని వస్తాను అదేంటంటే రిజర్వేషన్స్ లో ప్రక్క మోసం జరిగింది రిజర్వేషన్ ప్రక్రియలో ఇది అందరూ కూడా గమనించాలి నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను సోషల్ స్టడీస్ సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలలో ఒక ఎస్సీ విద్యార్థి నర్సింహరావు అనే విద్యార్థికి డెబ్బై పాయింట్ మూడు మార్కులు వచ్చిన డెబ్బై పాయింట్ మూడు మార్కులు వచ్చినా కూడా అబ్బాయికి ఉద్యోగం రాలేదు అదే ఓసీకి వచ్చేటప్పటికి నేను అబ్బాయి అరవై ఏడు మార్కులు వచ్చినా కూడా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది సోషల్ స్టడీస్ లో ఏ విధంగా మీరు పారదర్శకతతో వెళ్తా ఉన్నారు ఈ హిడన్ అజెండా ఏంటి ఎందుకు ఈ విధంగా మోసం జరుగుతూ ఉంది మొత్తం ఎగ్జామినేషన్ సిస్టమ్ లో తప్పులు జరిగినాయి సెషన్ నార్మలైజేషన్ ప్రాసెస్ లో భయంకరమైనటువంటి తప్పులు జరిగినాయి విధంగా రిజర్వేషన్స్ లో తప్పులు జరిగినాయి ఇన్ని తప్పు తడకలతో మీరు డిఎస్ నోటిఫికేషన్ ఇచ్చి కేవలం పదహారు వేల ఉద్యోగాల కోసం ఇంత ఇబ్బందులు కురి చేసి రేపటి రోజున మీరు పండగలు చేసుకోవడానికి కూడా తాడేపల్లికి రమ్మంటా ఉన్నారంటే వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి మేము ఒకటే వైఎస్ఆర్ సిపి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు పారదర్శకంగా ఏదైతే ఈ రోజు చాలా మంది మెరిట్ స్టూడెంట్స్ అందరూ కూడా ఉద్యోగం రాక ఇబ్బంది పడతా ఉన్నారు అటువంటి వారందరినీ కూడా అర్హులైన వారందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది వారందరి తరఫున కూడా డెఫినెట్ గా వైఎస్ఆర్ సిపి డిమాండ్ చేస్తుంది భవిష్యత్తులో పోరాడుతుంది ఏ అన్యాయం జరిగిన ఏ ఒక్కరిని కూడా ఆ అన్యాయం జరిగినటువంటి వాడి తరపున వైఎస్ఆర్ సిపి అండగా నిలబడి పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాను ఇది ఫస్ట్ పాయింట్ రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఈ రోజున ఆత్మకూరు సంబంధించి నెల్లూరు దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది నెల్లూరు కాన్స్టెన్సీ వాళ్ళు మా ఇంటికి కోతవేట దూరంలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఆ యాక్సిడెంట్ చూస్తే చాలా బాధ అనిపించింది అంటే ఇక్కడ ఇక్కడ